ఈ మూడు బొమ్మలు ఇంట్లో ఉంటే అప్పు అవసరమే ఉండదని పండితులు చెప్తున్నారు. ఇంటి లోపల సంపద, మనశ్శాంతి, పాజిటివ్ వైబ్రేషన్ కోసం ఇంట్లో ఈ మూడు రకాల వస్తువులను పెట్టుకోవాలని వాస్తు పండితులు తెలుపుతున్నారు. మొదటిగా చాప విగ్రహం. కొంతమందికి ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నా ప్రశాంతత ఉండదు. ఇలాంటి వారు ఇత్తడి లేదా వెండి చాప విగ్రహాన్ని ఇంటి లోపల పెడితే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. అయితే ఆ చాప విగ్రహాన్ని ఉత్తరం ఈశాన్య వైపునకు చూసేలా పెట్టుకోవాలి. అలా చేపను ఉంచుకోవడం ద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని వివరిస్తున్నారు వాస్తు పండితులు. రెండవది తాబేలు విగ్రహాన్ని లేదా చిన్న తాబేలు బొమ్మను ఇంటి లోపల పెట్టుకున్నట్లయితే ఆ ఇంట ఆనందం ఉంటుంది. అయితే ఇంటి లోపలికి తీసుకువచ్చే ఆ తాబేలు విగ్రహం కూడా మెటల్దై ఉండాలి. ఈ విగ్రహాన్ని ఇంట్లో పెడితే ఆటోమేటిక్గా కుటుంబ సభ్యులకు ప్రశాంతత చేకూరుతుంది. మూడవది ఏనుగు. ఇంటి లోపల సంపద ఎప్పటికీ ఉండాలంటే వెండి లేదా ఇత్తడి ఏనుగు విగ్రహాన్ని పెట్టాలి. ఈ విగ్రహాన్ని ఇంట్లోపలికి పెట్టుకునేటప్పుడు రోజువారీ సమస్యలు కూడా ఇట్టే పరిష్కారం అవుతాయని వాస్తు పండితులు చెప్తున్నారు.